దేవా యేసయ్య, హలో, ఇక్కడ ఉన్న వారికి అందరికీ నా వందనములు. దేవా, ఇక్కడ పడిన కల్లా నేను నా బిడ్డ, ఇక్కడ పడిన కల్లా నేను నా కొడుకు ఎంతో మళ్ళా నన్ను తిరిగి ఈ కుటుంబంలోకి, ఈ సంఘంలోకి నన్ను నడిపించినందుకు, నా కొడుకుని సంఘంలోకి, ఈ ప్రజలందరికీ నడిపించినందుకు దేవునికి స్తుతులు స్తోత్రం చెల్లించుతున్నాను.
చేశాడు. ఆ యొక్క నరేష్ విషయంలో మరణము నుండి రక్షించినటువంటి దేవునికి అందరము రెండు చేతులు ఎత్తుదాం. అందరం రెండు చేతులు ఎత్తుదాం. ఆ యొక్క ఈ సంఘంలో ఉన్నటువంటి నరేష్ కుమార్ నుండి, మరణము నుండి మన దేవుడు నమ్ముకున్నట్టయితే సమస్తము చేయగలటువంటి దేవుడు. హల్లెలూయా. నువ్వు నమ్ముకున్నట్టయితే సమస్తము చేయగలటువంటి దేవుడు. దేవునికి అనేది అసాధ్యమైనది ఉండదు. కనుక అందరం చేతులెత్తి దేవునికి తన యొక్క జీవితంలో రక్షించినటువంటి తన కుటుంబంలో ఉన్నటువంటి ఆ యొక్క వారి కుటుంబంలో ఉన్నటువంటి ఆ యొక్క కుమారుడి విషయంలో, ఆ యొక్క ఆపరేషన్ విషయంలో అయితేనేమండి, ఏ విషయంలో, ప్రతి విషయం కూడా ఆపరేషన్ విషయంలో వారు చక్కగా ఆ యొక్క ఆపరేషన్ చక్కగా జరగడానికి దేవుడు కృప చూపించేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ యొక్క క్రిస్మస్కు ఆ యొక్క కుమారుడు నరేష్ కుమారుని క్షేమముగా, ఆరోగ్యముగా ఈ క్రిస్మస్ను చేరి సంతోషంగా గడుపుకోవడానికి దేవుడు కృప చూపినందుకై స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.